T D P M L A Bonda Uma Pawan Kalyan పైన, పవన్ కళ్యాణ్ శాఖ పైన చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో తెలుగుదేశం జనసేన పార్టీ మధ్య సోషల్ మీడియాలో మీడియాలో తీవ్రమైనటువంటి చర్చ జరుగుతోంది. అసలు బోండా ఉమా ఎందుకు ఆ వ్యాఖ్యలు చేశారు? బోండా ఉమా వ్యాఖ్యల వెనుక ఉద్దేశం ఏంటి? పవన్ కళ్యాణ్ ఎందుకు టార్గెట్ చేశారు? పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయడం వెనుక ఉన్నది ఎవరు? ఇలా రకరకాలుగా ప్రశ్నలు తలెత్తుతున్నాయి. పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తుంటే చంద్రబాబు నాయుడు ఎందుకు సైలెంట్ గా ఉన్నారు అన్నది ఇంకో ప్రశ్న. ఇలా రకరకాలుగా బోండా ఉమా వ్యవహారం పైన జనసేన పార్టీలో చర్చ జరుగుతోంది, తెలుగుదేశం పార్టీలో కూడా చర్చ జరుగుతోంది. ప్రధానంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు రాష్ట్రంలో ఉందా లేదా, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు ఏదైనా సమస్య పైన విన్నవిస్తే పట్టించుకోవడం లేదు, పవన్ కళ్యాణ్ ఆఫీస్ నుంచి ఆదేశాలు రావాలంటున్నారు, పవన్ కళ్యాణ్ అందుబాటులో ఉండడం లేదు, ఇలా రకరకాలుగా బోండా ఉమా మాట్లాడడం జరిగింది. దీనిపైన వెంటనే సభలో పవన్ కళ్యాణ్ స్పందించారు. బోండా ఉమా వేరే ఉద్దేశం పెట్టుకొని ఎదురు దాడికి దిగడం సరైంది కాదని పవన్ కళ్యాణ్ మాట్లాడారు. అదే సందర్భంలో తాను అందుబాటులో ఉండడం లేదన్న మాట వెనక్కి తీసుకోవాలి, సవరించుకోవాలని పవన్ కళ్యాణ్ కోరడం జరిగింది. అప్పటికప్పుడు పవన్ కళ్యాణ్ బయటికి వెళ్ళిపోయి తన ఛాంబర్లోకి అధికారులను పిలిపించుకొని, పీసీబీ చైర్మన్ కృష్ణయ్యను కూడా పిలిపించుకొని బోండా ఉమా వ్యాఖ్యల అర్థం ఏంటి, ఎందుకు అలా మాట్లాడారు అనే అంశం పైన చర్చించారు. ప్రధానంగా బోండా ఉమా పారిశ్రామికవేత్తలను బెదిరిస్తున్నారు, బ్లాక్మెయిల్ చేస్తున్నారు, దారికి రాని వారిని పీసీబీ ద్వారా దారికి తెచ్చుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే బోండా ఉమా శాసనసభలో ఈ అంశాన్ని లేవనెత్తారన్నది పీసీబీ చైర్మన్ తో పాటు అధికారులు పవన్ కళ్యాణ్కు వివరించడం జరిగింది. పవన్ కళ్యాణ్ మాత్రం బోండా ఉమా పేరు ప్రస్తావించకుండా పీసీబీని ఉపయోగించుకొని బ్లాక్మెయిల్ రాజకీయాలకు పాల్పడితే ఉపేక్షించం, సహించమని ఇండైరెక్ట్ గా బోండా ఉమాకు వార్నింగ్ ఇచ్చినట్టు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. మరోవైపు జనసేన పార్టీలో తీవ్రమైనటువంటి చర్చ జరుగుతోంది బోండా ఉమా వ్యవహారం పైన. జన సైనికులు బోండా ఉమా మాటల్ని జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే భాగస్వామ్య పార్టీగా ఉంటూ బోండా ఉమా ఈ విధంగా మాట్లాడడం పైన జీర్ణించుకోలేకపోతున్నారు. బోండా ఉమాకు మంత్రి పదవి రాలేదని అక్కుస్తోనే పవన్ కళ్యాణ్ పైన టార్గెట్ చేస్తున్నారని కొంతమంది మాట్లాడుతున్నారు. బోండా ఉమా ప్రజల కాలుష్యం గురించి, ప్రజల ఇబ్బందుల గురించి బాగానే మాట్లాడుతున్నారు. కానీ బోండా ఉమా హయాంలో జరుగుతున్నటువంటి, ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ప్రాంతంలో జరుగుతున్నటువంటి అక్రమాలపైన, అవినీతి పైన, భూ కబ్జాలపైన, కాల్మనీ రాకెట్ పైన, ఇలా రకరకాల అంశాలపైన కూడా ఇదే విధంగా మాట్లాడి విచారణ జరిపిస్తే ఆనందిస్తామంటూ కొంతమంది సోషల్ మీడియాలో జన సైనికులు పోస్టులు పెడుతున్నారు. తెలుగుదేశం పార్టీ వారు బోండా ఉమా ఎందుకు ఇలా మాట్లాడుతున్నారంటూ వాళ్ళలో కూడా చర్చ జరుగుతుంది. అదే సందర్భంలో సీఎంఓ కూడా కంప్లైంట్ చేసినట్టు పవన్ కళ్యాణ్ తెలుస్తోంది. సీఎంఓ కూడా ఈ అంశం పైన ఆరా తీసినట్టు తెలుస్తోంది. ఎందుకు బోండా ఉమా ఆ విధంగా మాట్లాడారు, పవన్ కళ్యాణ్ టార్గెట్ చేశారన్నది ప్రధానంగా తెలుగుదేశం పార్టీ అధినేత వద్ద కూడా చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యాన్ని రాజకీయ విశ్లేషకులు ప్రస్తావిస్తున్నారు. అయితే బోండా ఉమా పవన్ కళ్యాణ్ ను బెదిరిస్తున్నారు, బెదిరింపు ధోరణితో మాట్లాడుతున్నారు అనేది ప్రధానంగా జన సైనికుల ఆవేదన.
అదే బోండా ఉమాకు మంత్రి పదవి రాలేదని అక్కసుతో ఆ విధంగా మాట్లాడుతున్నారన్నది ఎక్కువగా సోషల్ మీడియాలో జన సైనికులు ఆరోపిస్తున్నటువంటి నేపథ్యం. పవన్ కళ్యాణ్ ఎందుకు కారణమవుతున్నారు బోండా ఉమాకు మంత్రి పదవి రాకపోవడానికి అనేది కూడా ఒక చర్చ జరుగుతోంది. అయితే తెలుగుదేశం పార్టీ జనసేన మధ్య ఈ అంశాన్ని ఇప్పటికిప్పుడు పరిష్కరించుకోకపోతే ఖచ్చితంగా భవిష్యత్తులో విభేదాలకు దారితీస్తుందనే ఒక చర్చ అయితే రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేయడం ఏమాత్రం కూడా జనసేన పార్టీ సహించడం లేదు, పవన్ కళ్యాణ్ కూడా అంశాన్ని సహించడం లేదు. మరోవైపు చంద్రబాబు ఈ అంశంలో జోక్యం చేసుకోకుండా బోండా విషయంలో జోక్యం చేసుకొని సర్ది చెప్పకపోతే ఈ వ్యవహారం మరింత ముదిరే అవకాశం ఉందని ఒక చర్చ జరుగుతోంది. అదే సందర్భంలో చంద్రబాబుకు తెలియకుండా బోండా ఉమా అంత ధైర్యంగా పవన్ కళ్యాణ్ ఎలా టార్గెట్ చేస్తారు, పవన్ కళ్యాణ్ కేంద్రంగా ఎలా ఆరోపణలు చేస్తారు, వ్యాఖ్యలు చేస్తారు అన్నది జనసేన పార్టీలో కొంతమంది లేవనెత్తుతున్నటువంటి ప్రశ్న. చంద్రబాబు దీని వెనుక ఉన్నారా అన్న ఒక ప్రశ్న కూడా రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. అయితే బోండా ఉమా పవన్ కళ్యాణ్ పై ఆరోపణల వెనుక మంత్రి పదవి రాకపోవడమా, బ్లాక్ మెయిల్ రాజకీయాల కారణమా, లేదా చంద్రబాబు కారణమా అన్న ఒక కీలకమైన చర్చ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జరుగుతున్నటువంటి సందర్భం.